ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో అనుకోకుండా ఆ, ఆగిపోయిన సునీత విలియమ్స్ దాదాపు తొమ్మిది నెలల తర్వాత భూమి మీదకి రాబోతున్నారు. ఆ, ఏ క్షణమైనా భూమి మీదకి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. దీని గురించి మనతో మాట్లాడడానికి ISRO మాది ISRO మాజీ అధికారి ఆ, శే- ఆ, శేషగిరిరావు గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడి ఆ, మరిన్ని విషయాలు దీని గురించి తెలుసుకుందాం. సార్, ఎట్లా ఉండబోతోంది వీళ్ళ తిరుగు ప్రయాణం భూమి మీదకి?
ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో జూన్ మూడో తారీఖు ఇరవై ఇరవై నాలుగున సునీత విలియమ్స్, విల్మోరు అనే ఇద్దరు స్టార్ లైనర్ ద్వారా వెళ్ళారు. తదనంతరం స్టార్ లైనర్ సమస్యలు రావటం వలన తీసుకురావటానికి వీలు కాలేదు. సో సునీత విలియమ్స్ను, విల్మోర్ని తీసుకురావటానికి అనువుగా సెప్టెంబర్లో క్రూ నైన్ని డ్రాగన్ స్పేస్ ఎక్స్ వాళ్ళు పంపించారు. దాంట్లో నలుగురు వెళ్లాల్సి ఉంటే ఇద్దరినే పంపించారు. మీ రెండు ఖాళీలు వదిలేశారనమాట సునీత విలియమ్స్ని, విల్మోర్ని తీసుకురావటానికి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత క్రూ నైన్ చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. సో ఆ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు క్రూ టెన్లో ఇంకొక నలుగురు వెళ్ళారు. సో ఈ నలుగురు అక్కడ స్పేస్ స్టేషన్కి సంబంధించిన వ్యవహారాలన్నీ నిర్వహిస్తారు. సో కాబట్టి క్రూ నైన్లో వెళ్ళిన ఇద్దరు సునీత విలియమ్స్, విల్మోరు ఈ నలుగురు కలిసి క్రూ నైన్లో వెనక్కి తిరిగి వస్తారనమాట. ఈరోజు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకి క్రూ నైన్ మరి ఐఎస్ఎస్ నుంచి విడిపడి కొంచెం ఎత్తు తగ్గించుకుంటూ దాదాపు నాలుగు వందల పంతొమ్మిది కిలోమీటర్ల ఎత్తు నుంచి కొంచెం ఎత్తు తగ్గించుకుంటూ రాత్రికి డీ ఆర్బిట్ బాండ్ చేస్తారు. అది అయిన తర్వాత మన భారత కాలమాన ప్రకారం మార్చి పంతొమ్మిది తెల్లవారుజామున మూడు ఇరవై ఆ ప్రాంతాల్లో ఫ్లారిడా ప్రక్కన ఒక నూట యాభై కిలోమీటర్ల దూరంలో సముద్రంలో స్ప్లాష్ అవుతుంది. ఆ తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి నావికులు అక్కడికి వెళ్ళి ఆ క్యాప్సుల్ని ఒడ్డుకు తీసుకొచ్చి షిప్ మీద ఎక్కించి ఒడ్డుకు తీసుకొచ్చి సురక్షితంగా అందరినీ బయటికి తీసుకొస్తారు. అది ప్రస్తుతం జరుగుతున్న ప్రయత్నం.
అంటే సముద్రంలోనే ల్యాండ్ చేయడానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఉన్నాయా?
సముద్రంలో స్ప్లాష్ డౌన్ చేయటానికి చాలా మంది అక్కడే చేయాలనుకుంటారు. కారణం ఏంటంటే భూమి మీద దిగాలి అంటే భూమి మీద అనువైన ప్రదేశం ఎన్నుకోవాలి. దాంతోపాటు చుట్టుపక్కల ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఒకవేళ ఏదైనా చిన్న ఎర్రర్ ఉండి కొంచెం దూరంగా ల్యాండ్ అయ్యేటైతే ఆ ప్రదేశం కూడా ఖాళీగా ఉండాలి. ఆ తర్వాత వెలాసిటీలో కొంచెం తేడాలు ఉంటే హార్డ్ ల్యాండింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదే సముద్రం మీద దిగేటైతే కొంచెం ఒక మీటరు రెండు మీటర్లు అదనపు వెలాసిటీ ఉన్నా కూడా అక్కడ సముద్ర ఉపరితలం మీద నీరే కాబట్టి ఆ పడిన క్యాప్సులు కొంచెం దాని మీద తేలి ఆడుతూ పైకి కిందకి ఆసిలేట్ అవుతూ ఉంటుంది. ఈ లోపల నావికులు వెళ్ళి దాన్ని తీసుకొస్తారు.
అంటే కల్పనా చావ్లా విషయంలో ఏం జరిగిందో ప్రపంచం మొత్తం చూసింది సార్. ఇట్లా ఇప్పుడు అట్లాంటి మిస్టేక్స్ ఏం జరగకుండా పూర్తి స్థాయి జాగ్రత్తలు తీసుకున్నారనుకోవచ్చు.
ఆ జాగ్రత్తలు తీసుకున్నట్టు లెక్కేసుకోవచ్చు. ఎందుకంటే ఈ క్రూ డ్రాగన్ అనేది నలభై తొమ్మిది సార్లు ప్రయోగించారు. దాంతోపాటు నలభై నాలుగు సార్లు ఆ వ్యోమగాములు తీసుకెళ్ళడం జరిగింది. ప్రతిసారి సక్సెస్ అయింది. కాబట్టి ఈసారి కూడా నూటికి నూరు శాతం సక్సెస్ అవుతుంది. ఈ భూ వాతావరణంలో ప్రవేశించినప్పుడు భూ వాతావరణ ఒత్తిడికి లోబడి పదహారు వందల డిగ్రీ సెంటీగ్రేడ్ దాకా ఉష్ణం అక్కడ డెవలప్ అవుతుంది. ఆ ఉష్ణోగ్రతను తట్టుకోవటానికి ఉష్ణ కవచాలు ఉన్నాయి. ఆ కవచాలు నలభై నాలుగు సార్లు సురక్షితంగా పనిచేసినాయి కాబట్టి ఈసారి కూడా సురక్షితంగా పనిచేస్తే అందులో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఒక ఏడెనిమిది నిమిషాలు ఆ ఉష్ణ కవచం ఆ ఉష్ణం నుంచి రక్షిస్తుంది. ఆ తర్వాత పారాచూట్లు రిలీజ్ అవుతాయి. పారాచూట్లు రిలీజ్ అయిన తర్వాత క్రమేణా క్రమేణా వేగం తగ్గించి సముద్రంలో స్ప్లాష్ డౌన్ చేస్తారు.
అంటే దాదాపు తొమ్మిది నెలలు జీరో గ్రావిటీలో ఉన్నారు, ఆక్సిజన్ లేకుండా ఆర్టిఫిషియల్ ఆక్సిజన్తోనే ఉన్నారు. భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ హెల్త్ కండిషన్ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
మైక్రోగ్రావిటీలో ఆహారపు అలవాట్లు కానీ, మరి రోజువారీ అలవాట్లు కానీ, మైక్రోగ్రావిటీలో అక్కడ శాస్త్ర పరికరాలు పనిచేయించడంలో కానీ, అక్కడ ఉండే ఎక్సర్సైజులు చేసుకుంటూ మరి ఈ బోన్స్కి మజిల్స్కి ఎక్కువ వర్క్ ఉండదు కాబట్టి వీక్గా ఉంటాయి. ఆ తర్వాత మరి అక్కడ నిలబడి ఉన్నా, శీర్షాసనం వేసినా, కూర్చున్నా, నిద్రపోయినా ఒకే రకంగా ఉంటుంది. మరి జీ మైక్రోగ్రావిటీలో చేయి కదిలిద్దామన్నా, ఏ కదిలిద్దామన్నా త్వరగా కదిలిపోతూ ఉంటుంది, గ్రావిటీ లేదు కాబట్టి. మరి భూమి మీదకి వచ్చినాక మరి నడవటం నేర్చుకోవాలి. మరి చేయి కదిలిచ్చేటప్పుడు కొన్ని కిలోలు బరువు ఉంటుంది, అవన్నీ నేర్చుకోవాలి. ఆహారపు అలవాట్లు మళ్ళీ అలవాటు పడాలి. ఇన్ని రకాలైనటువంటి అలవాట్లు ఈ అవాంతరం ఏర్పడుతుంది కాబట్టి మైక్రోగ్రావిటీలో భూమి మీదకి వచ్చినాక అన్నీ నేర్చుకుని పది ఇరవై రోజుల్లో దైనందిన జీవితం గడపడానికి వీలవుతుంది.
టెన్ డేస్లో వీళ్ళు పూర్తిగా రికవర్ అవుతారంటారు?
పది నుంచి ఇరవై రోజులు పూర్తిగా రికవర్ అవుతారు. ముఖ్యంగా సునీత విలియమ్స్ అయితే అంతకుముందు రెండుసార్లు వెళ్ళి వచ్చింది. ఇక్కడ తొమ్మిది నెలలు ఉండే ముందు దాదాపు మూడు గ మూడు వందల గంటల పైగా అక్కడ ఉండొచ్చారు. ఎటువంటి ఈ ఇబ్బంది లేకుండా రికవర్ అయ్యారు కాబట్టి ఈసారి కూడా వీళ్ళంతా ఆటోమేటిక్గా రికవర్ అవుతారు.